వినతి పత్రాల ద్వారా నేను ఆ కార్యక్రమాన్ని, ఆ సూరమ్మ ప్రాజెక్టును గెలిచిన వెంటనే దాన్ని చేపడతానని చెప్పి kathalapur మండల ప్రజలను మోసం చేయడం జరిగింది. కాలువల ద్వారా నీరు ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు ఆ ఫైల్ను కొంచెం కూడా ముందుకు తీసుకుపోలే. అదేవిధంగా ముఖ్యంగా సిరికొండ తక్కలపల్లి మధ్యలో ఉన్న బ్రిడ్జు అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ కార్యక్రమాన్ని కూడా, ఎందుకంటే మళ్ళీ వర్షాకాలం వస్తుంది, ఎప్పుడు దాన్ని ఆ బ్రిడ్జ్ను కంప్లీట్ చేస్తాడో ఈ మండల ప్రజలకు తెలియజేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ బ్రిడ్జ్ పూర్తి కాకపోతే అక్కడి తక్కలపల్లి గ్రామ ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వర్షాకాలం మొదలయ్యే పరిస్థితి ఉన్నది. ఎన్ని రోజుల్లో దాన్ని కంప్లీట్ చేస్తారో చెప్పి ఎలక్షన్లోకి రావాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అనేక కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. రైతులకు ఏదైతే మద్దతు ధర 1300 నుంచి 2200 వరకు పెంచడం జరిగింది. అదేవిధంగా యూరియా కానీ డిఏపి కానీ ముడి సరుకుల ధరలు పెరిగినప్పటికీ పూర్తిగా సబ్సిడీ ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం భరిస్తూ ఉన్నది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని బీజేపీని అత్యధిక మెజార్టీతో గౌరవ బండి సంజయ్ గారిని గెలిపించాలని మండల ప్రజలను కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి.